ప్రభాకర్ అన్నని ఒక్క నిమిషం లేచి నాతోటి నిలబడమని కోరుతున్నాను. ఈ మాట నేను ఎందుకు అడుగుతున్నానంటే, చాలామందికి నెల్లూరు జిల్లాలో ఒక అభిప్రాయం ఉంది, నేను ప్రభాకర్ అన్న దూరం అయిపోతున్నాను. నేను ఇప్పుడు చెప్తున్నా, నేను ఆయన అన్న అన్న అంటే ఆయనకు ఆయుష్యం, అది కరెక్ట్ కాదు. ప్రభాకర్ అంటాను, ప్రభా అంటాను, ప్రభాకర్ రెడ్డి గారు అంటాను. ఇటువంటి సమావేశాలు ఆయన ఏ సమావేశమైనా రామనారాయణ అన్న అనే నన్ను పిలుస్తాడు, ఆయన కన్నా వయసులో పెద్దవాడిని
వయసుకి మిమ్మల్ని అన్నా అంటే అనాలి కాదు.
కాబట్టి ఆయన ఎప్పుడూ అన్న అనే పిలుస్తాడు. నేను ఒక్కటే మాట చెప్తున్నా, రాజకీయాల్లో ఆయన లేని రోజులు, నేను ఉన్న రోజులు, ఇవాళ ఇద్దరం రాజకీయాల్లో ఉన్న రోజులు, ఒకే పార్టీలో ఒకే హోదాలో ఉన్న రోజులు, ఏదైనా సరే ఇద్దరం కలిసే ప్రయాణం చేస్తాం, ఇద్దరం కలిసే ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, ఈ పార్లమెంటులో మేము కలిసి పనిచేస్తాం. ఈ ప్రాంత అభివృద్ధిలో ఇద్దరం కలిసి చేయి చేయి కలిపి పనిచేస్తాము. ఎవరికి అనుమానాలు వద్దు, అటువంటి ఆలోచనలు మీకు ఎవరికి రానియొద్దు. వచ్చినా కూడా అది మీకు చెడ్డ జరిగేదే తప్ప మా ఇద్దరం విడిపోవడం అనేది బహుశా ఎప్పుడు జరగదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, అనుకోకుండా ఇద్దరం కలిసాం. రాత్రి అన్నారు, అన్న రేపు ప్రోగ్రాం ఉంది నీ దగ్గర, ఆ ప్రోగ్రాంకి నేను కూడా వస్తాను. చాలా సంతోషం వేసింది. ఈ మధ్య ఒకటి రెండు ప్రోగ్రాంలు ఆయన బిజీగా ఉండి నేను కలవలేకపోయాను. ఇవాళ ఇద్దరం కలిసే అవకాశం వచ్చింది. ఇది చెప్పాలని నేను చెప్తున్నా. ఇది మీడియా ద్వారా ఈ జిల్లా కాదు ఈ రాష్ట్రం అంతా కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ప్రభాకర్ రెడ్డి వేరు, రామనారాయణ రెడ్డి వేరు అనే మాట జరగదు, జరిగే పని లేదు. కాబట్టి ఇద్దరం కలిసిమెలిసి రాజకీయాల్లో అడుగులు వేసాం, అడుగులు కొనసాగితే అభివృద్ధి సంక్షేమం వైపు మన ప్రాంతం నడవడంలో ఇద్దరం కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.